సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న బీసీ ఉద్యమం ఫలించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతాన్ని విద్యా ఉద్యోగ రంగాలకు కూడా విస్తరిస్తూ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక విజయం, బీసీల అందరి విజయం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో వర్క్ చేసిన బీసీ మేధావులు, విద్యార్థులు, స్త్రీలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ సంఘాలు సంయుక్త విజయం ఇది. ఈ విజయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, అసెంబ్లీలో చెప్పినట్టుగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి షెడ్యూల్ నైన్లో చేర్చడం ద్వారా అన్ని పార్టీల మద్దతుతో పార్లమెంట్లో ఈ బిల్లు పాస్ చేయించినప్పుడు మాత్రమే మనకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది అందుబాటులోకి వస్తాయి. ఇలాంటి న్యాయ వివక్ష లేకుండా ఉంటాయి. కాబట్టి మేము గత రెండు రోజులుగా ఇక్కడ అఖిలపక్ష ఎంపీలందరినీ కూడా, అన్ని పార్టీల ఎంపీలను కలిసి వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా బీసీలకు మేలు జరిగే ఈ విషయంలో, ఇది ఒక చారిత్రాత్మకమైన విజయంలో మీరందరూ కూడా భాగస్వాములై పార్టీలకు అతీతంగా మాకు తెలంగాణ బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అన్ని పార్టీల నుంచి కూడా పాజిటివ్గా మాకు మంచి దానికి సంబంధించినవి వచ్చింది, మన స్పందన, మంచి స్పందన వచ్చింది. ఎంపీలందరూ కూడా దీనికి పాజిటివ్గా స్పందించడం జరిగింది. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది బీసీలకు ఇన్ని సంవత్సరాల తర్వాత, డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇన్ని సంవత్సరాల తర్వాత బీసీలు రాజ్యసభలో రాజ్యాధికారంలో భాగం కావడానికి, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ముందు కావడానికి, ఉద్యోగాలలో, విద్యలో మాకెంతో మేమంతా వాటా ప్రకారం నలభై రెండు శాతం అనేది చారిత్రాత్మక విషయం ఇది. దీనిలో భాగస్వాములుగా ముందుకు వెళ్ళడానికి, బీసీలను మరింతగా మీరు అభివృద్ధి చేయడానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ బిల్లుకు పాజిటివ్గా మీరు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ముందుకెళ్లే విధంగా చేయాలని చెప్పేసి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay sir.